మెగా అభిమానుల ఆరాధ్య దైవం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మరియు అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు మా కదిరి నియోజకవర్గం తరపున తెలియజేసుకుంటున్నాం. వారి పుట్టినరోజు వేడుకల సందర్భంగానే అఖిల భారత చిరంజీవి యువత మరియు రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి తరపున మనము ప్రతి సంవత్సరం బ్లడ్ క్యాంప్ ఒకటి నిర్వహించడం జరుగుతుంది. ఆ క్రమంలోనే ఈరోజు కదిరి పట్టణంలో ఈ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేశాం. ఈ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్లో మెగా రక్తదాతలంతా స్వచ్ఛందంగా పాల్గొని వారు రక్తదానం చేయడం జరుగుతుంది. కోట్లాది మంది మెగా అభిమానుల ఆరాధ్య దైవమైనటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి సేవా స్ఫూర్తిని మెగా అభిమానులుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కొనసాగిస్తూ ఆయన పుట్టినరోజుని మేము మెగా వేడుకలుగా సెలబ్రేట్ చేసుకుంటూ ఈ క్రమంలోనే మేము ఈరోజు కదిరి పట్టణంలో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేస్తాం. వారందరికీ ఈరోజు వచ్చినటువంటి మెగా ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి మరియు బ్లడ్ బ్యాంక్ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీవాణి మేడం గారికి రక్తదాతలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై చిరంజీవ, జై జై చిరంజీవ, జై చిరంజీవ. మెగా అభిమానులంతా స్వచ్ఛందంగా పాల్గొని ముప్పై మంది వరకు ఇచ్చారు. స మధ్యాహ్నం లోపు ఇంకా ఇరవై నుంచి ముప్పై మంది మెగా అభిమానులంతా ఇచ్చి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అరవై మందికి తగ్గకుండా.
మెగా అభిమానులందరికీ, అలాగే హుసేన్ సార్కి, మేడం గారికి స్వాగతం, సుస్వాగతం. మన అభిమాన హీరో చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు నింపిన స్ఫూర్తితో, సమాజం పట్ల బాధ్యతతో ఈ రక్తదాన శిబిరాన్ని మనం గత ఆరు సంవత్సరాలుగా అఖిల భారత చిరంజీవి యువత ఆధ్వర్యం, అలాగే రామ్ చరణ్ యువ ఫౌండేషన్, రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి ఆధ్వర్యంలో జరగడం జరపడం జరుగుతుంది. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు కేవలం రక్తదాన శిబిరాలే కాకుండా మరెన్నో సేవా కార్యక్రమాలు చేయడానికి కూడా మేమంతా ముందుంటామని తెలియజేస్తున్నాము. ఈ సేవా కార్యక్రమాల కార్యక్రమాల యొక్క వెనుక మా అందరి కష్టం కంటే ఎక్కువ కష్టం లక్ష్మణాదే ఉంటుంది. అఖిల భారత చిరంజీవి యువత అధ్యక్షుడిగా లక్ష్మణ చేస్తున్నటువంటి ఈ సేవా కార్యక్రమాలు పది కాలాల పాటు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై చిరంజీవ.
ఎవ్రీ ఇయర్ చేస్తారు ఈ గొప్ప ప్రోగ్రాము, బట్ చాలా చేస్తారు స్వచ్ఛందంగా మంచి పనులు. అందులో ఇది కూడా ఒకటి, మాకు రిలేటెడ్ కాబట్టి మేము దాని గురించి చెప్తున్నాము. ఆ, ఒక్క యూనిట్ బ్లడ్ ఇవ్వడం వల్ల నలుగురి ప్రాణాలకి అది హెల్ప్ అవుతుందండి. సో ఇది చాలా గొప్ప పని మీరు ఎవ్రీ ఇయర్ చేసేది. అండ్ మెగా ఫ్యాన్స్ గురించి ఏం చెప్పాలి, వాళ్ళ సర్వీస్ మనకందరికీ తెలిసిండేదే. సో వాళ్ళు చూపించిన దారిని మీరు దాన్ని ఇంకా ఎన్హాన్స్ చేస్తూ అందరినీ ఇంకా మోటివేట్ చేసి డోనార్స్ని పెంచుతున్నారు. That's a very good thing అండి. లక్ష్మణ్ గారు, ముఖ్యంగా మీ మీ బట్ చాలా మోటివేట్ చేస్తారు అందరినీ డొనేట్ చేయడానికి, చాలా మంచి విషయం అండి అది. అండ్ ఈ ఇయర్ కొంచెం తక్కువ ఉంది కదా, వస్తారు. ఓకే
ఆలస్యం మేము నిజంగా మాదే ఆలస్యం.
ఓకే, బట్ చాలా హ్యాపీగా ఉంటుందండి ఎవ్రీ ఇయర్ ఇట్లా ఒక స్వచ్ఛందంగా ఇంతమంది డొనేట్ చేయడం అనేది చాలా మంచి విషయం అండి. అండ్ ఇంకా మీరు మిగతా వాళ్ళకి కూడా, తెలియని వాళ్ళకి కూడా రక్తదానం యొక్క ఇంపార్టెన్స్ అంతా మోటివేట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
ఇంత గొప్ప కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినటువంటి లక్ష్మణ్ని మరియు అతని టీం మెంబర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ముందుగా మెగాస్టార్ చిరంజీవి గారికి అరవై తొమ్మిదో జన్మదిన శుభాకాంక్షలు అడ్వాన్స్గా. అంటే లక్ష్మణ్ గురించి, వాళ్ళ టీం గురించి చెప్పాలంటే ఓన్లీ బర్త్డే అంటే మెగాస్టార్ బర్త్డే వచ్చింది కాబట్టి మాత్రమే వీళ్ళు రక్తదానం చేయరు. సంవత్సరంలో ఉన్న మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఎప్పుడు రక్తం అవసరమైనా కూడా మాకు మొదట గుర్తొచ్చే పేరైతే లక్ష్మణ్ పేరే గుర్తొస్తుంది. అది అర్ధరాత్రి కావచ్చు, అది ఏ కాలం కావచ్చు, పండగ కావచ్చు, బంద్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇట్లా ఒకటి అర్జెంటుగా ఒకటి అవసరం ఉందంటే వాళ్ళ దగ్గర ఉన్న రక్తదాత లిస్టులో నుంచి వాళ్ళకి కాల్ చేసి పిలిపించేసి అర్ధరాత్రి సమయాల్లో కూడా రక్తదానాలు చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఈరోజు ఎట్లా అంటే ఒక మంచి ఉద్దేశం కోసం మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానిగా ఆయన జన్మదినాన్ని పురస్కరించిన ఒక మంచి పని చేయడం కోసం ఇంత పూనుకుని అందరినీ గ్యాదర్ చేసి, పాపం చాలా ఒక్కడే కష్టపడుతున్నాడు, అందరూ వేరే వేరే పనుల్లో బిజీగా ఉన్నా కూడా అన్నీ నాకు చెప్పాడు కూడా, చాలా ఒక్కనే అయిపోయాను సార్, అందుకని లేట్. మామూలుగా అయితే ఈ సన్నాహాల గురించి నాకు ఒక వన్ వీక్ ముందే ఎప్పుడో ఒకసారి లెటర్ ఇచ్చేవాడు, నిన్న మాత్రం నిన్న వచ్చి ఇచ్చాడు. ఎందుకంటే ఒక్కనే అయిపోయాను సార్, అందరికీ వేరే వేరే పనులు అప్పచెప్పేశాను అని చెప్పేసి. కానీ ఒక్కడున్నా టీం ఉన్నా ఇలాంటి మంచి పనులు చేయడంలో మాత్రం లక్ష్మణ్ ఎప్పుడు ముందుంటాడో. అతనికి కానీ అతని టీంకి కానీ మా గవర్నమెంట్ హాస్పిటల్ తరఫున అతనికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇవే కాకుండా ఈ నాకు తెలిసినంత వరకు ఇదొక్క పనే చేయడు, అతను చాలా మంచి పనులు చేస్తుంటాడు. దాంట్లో మాకు రిలేషన్ ఉంది కాబట్టి బ్లడ్ డొనేషన్ క్యాంప్ నుంచి మాకు లక్ష్మణ్ తెలుసు మాకు. ఇదే కాకుండా డయాలసిస్ సెంటర్లో మన కొత్తగా నాలుగు డయాలసిస్ మిషన్లు వచ్చినాయి. అది రావడం కోసం ఇతను ఇండైరెక్ట్గా జనసేన పార్టీ వాళ్ళతో మాట్లాడి కావచ్చు, లేదంటే మెగా అభిమాన్ తరపు కావచ్చు, రామచంద్ర వాళ్ళతో మాట్లాడి కావచ్చు, నేను ఎంత ప్రెషర్ పెట్టినానో అంతకన్నా ఎక్కువ టార్చర్ పెట్టి, టార్చర్ అనే చెప్పాలి దాన్ని, ఆ అపోలో యాజమాన్యాన్ని టార్చర్ పెట్టి మరి ఆ నాలుగు మిషన్లు సాధించుకొచ్చడానికి చాలా ఇండైరెక్ట్గా ఉపయోగపడినందుకు మీడియా ముఖంగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను Lakshman. Thank you very much. ఇప్పుడు మనకు ఆ నాలుగు మిషన్ రావడం వల్ల దాదాపుగా పద్దెనిమిది మందికి డయాలసిస్ వెయిటింగ్లో ఉన్న వాళ్ళకి మనం బెడ్లు ఇవ్వగలిగాం. అంటే పద్దెనిమిది మందికి డయాలసిస్ జరుగుతుంది ఇప్పుడు. బట్ ఇంకా కొంచెం వెయిటింగ్ లిస్ట్ ఉంది. మన ముఖ్య ఎమ్మెల్యే గారు తర్వాత రోటరీ క్లబ్ వాళ్ళు కూడా మళ్ళీ మనకు ఒక నాలుగు నుంచి ఐదు మిషన్లు డొనేట్ చేస్తామని చెప్పారు. అది కూడా వచ్చేస్తే మనకు వెయిటింగ్ లిస్ట్ అనేది లేకుండా చేసుకోవచ్చు.
దాన్ని కూడా నిరంతరం ప్రయత్నిస్తూనే ఉన్నాను నేను. పాజిటివ్ కేసులు ఉన్నా ఏదైనా కూడా మనం చేసుకోవచ్చు. అండ్ ఈ రోజు సందర్భానికి వస్తే మరొకసారి అరవై తొమ్మిదవ జన్మదినం జరుపుకోబోతున్న మెగాస్టార్ చిరంజీవి గారికి నా తరపున, మా సిబ్బంది తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇక్కడికి స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాగే మంచి పనులు కూడా మరెన్నో చేస్తూ మెగాస్టార్ అభిమానులు అంటే స్ఫూర్తిదాయకంగా ఉండాలని సమాజానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మేడం, మీరు రండి. ఏ రండి మేడం.
బ్లాక్ బ్లాక్ एक आधा घंटा आधा घंटा.
మేడం రాండి మేడం, దగ్గర రండి. ఒకసారి ఇక్కడ చూడండి. లక్ష్మణ అన్న.
వి మనోహర్.
రెడీ రెడీ సార్, ఒకసారి ఇక్కడ చూడండి.